Hi friends, welcome to Aniintiruchulu. Last వీడియోలో ఛానల్ ఓపెనింగ్ అని చెప్పి ఆఫర్ పెట్టామండి. చికెన్ pickle పావు కిలో అండ్ హాఫ్ కేజీ. ఆ ఆఫర్ నచ్చి కొంతమంది ఆర్డర్ పెట్టుకున్నారండి, పావు కిలో అండ్ హాఫ్ కేజీస్. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కొంతమంది మనకి వాట్సాప్ రివ్యూ ఇచ్చారండి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే, మీది కొత్త ఛానల్ అంటే కొత్తగా పెట్టారు, పచ్చళ్ళు పెడితే ఎలా ఉంటాయో ఏందో అని చెప్పి అనుకున్నాము, కానీ చాలా బాగుంటాయి అని చెప్పి వాళ్ళు రివ్యూ పెట్టారండి. అది మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. ఫస్ట్లో కొంచెం డౌట్ పడతా పెట్టుకున్న వాళ్ళే ఇప్పుడు కేజీలు ఆర్డర్ పెట్టారండి. చాలా హ్యాపీగా ఉంది మాకు, మీ సపోర్ట్ అందిస్తున్నందుకు, సహకారాలు అందిస్తున్నందుకు. ఇలాగే మీలో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. చాలా తక్కువ రేట్లో మంచి టేస్ట్ ఇస్తున్నాము, అది మీరు కూడా ఎంజాయ్ చేస్తారు ఆ టేస్ట్ అనేది. ఇకపోతే మేము పెద్ద యూట్యూబర్లాగా ఎక్కువ ఎక్కువ రేట్లు అనేది పెట్టట్లేదండి. చాలా సింపుల్గా అందరికి అందుబాటులో ఉండే రేటు, అలాగే మంచి టేస్ట్ అనేది, హోమ్లీ ఫుడ్, హోమ్ మేడ్, మన ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే అందిస్తున్నామండి. అది మీరు ఒక్కసారి ప్రొఫెషనల్ అయిన చూడొచ్చు. అందరికిలాగా మమ్మల్ని కూడా కొంచెం ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నామండి. కొంచెం సపోర్ట్ చేయండి. మేము ఇద్దరం కష్టపడుతున్నందుకు మా కూలీ మాకు వస్తే చాలు అనుకుంటున్నామండి. ఇదిగో చూడండి, ఈడేనండి మా ఇంట్లో బుల్రాజ్ అండి. వీడు మేమిద్దరం కష్టపడుతుంటే వీడు నాకు కొనుక్కోవాలి, నాకు డబ్బులే ఉండి అని చెప్పి గొడవ చేసి బయటికి తీసుకెళ్ళాడండి. బిస్కెట్ల పైన కొనుక్కున్నాడు 10 రూపీస్ ఇస్తే. అది వాడు తినకుండా ఆ కుక్క పెడుతున్నాడు చూడండి. వాడు అంత పిచ్చి వాడు కుక్కలంటే. పాపం అది ఎలాగో కష్టపడి ఒక బిస్కెట్ పెడుతుందండి. ఇంకా దానికి మొరాయిస్తుంది, నాకొద్దు నాకొద్దు అని. వాడైనా ఒప్పుకోవట్లేదు. దాన్ని కొట్టి మరీ తిని తిని అంటున్నాడు. చూశారు కదండి, ఇక్కడ మీకు అర్థమైంది చూడండి. అరే ఏందిరా నీకు కొనుక్కోమని నువ్వు తింటావని చెప్పి నీకు డబ్బులు ఇస్తే నువ్వు దానికి పెడుతున్నావా ఏందిరా అంటే, ఆ ఏం కాదులే అని చెప్పని అంటున్నాడండి. ఏం చెప్పాలండి వాడికి ఇంకా. ఇలాగే మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. దీని అవ్వ తగ్గేదేలే అంటున్నాడండి మా వాడు మాత్రం. అసలుకి కూర్చొని జోల పడుతున్నాడు దానికి, నిద్రపో నిద్రపో అని. అదండి మా వాడి కథ. ఇక ప్రిపరేషన్లోకి వెళ్తే మాకు వచ్చిన 4 కిలోల చికెన్ పచ్చడికి దానికి ప్రిపరేషన్ చేస్తున్నామండి. అదే మీరు ఇప్పటిదాకా చూశారు కదా, అన్నీ చాలా సెలెక్టెడ్ ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకొని, అల్లం వెల్లుల్లికి కూడా శుభ్రంగా దానికి పీల్ చేసి అల్లం పేస్ట్లు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని రెడీ చేస్తున్నామండి. ఇక కాసేపు పొయ్యి మీద వేసి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా ఆవగలేసి కాసేపు ఉడకబెట్టుకున్నామండి. తర్వాత దాన్ని పల్లీ ఆయిల్లో వేసి బాగా అంటే అది ఫ్రై చేసి గోల్డెన్ ఎల్లో షేడ్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నామండి. ఆ తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, అల్లం పేస్ట్ అది మనకు బాగా పచ్చివాసన పోయేదాకా బాగా చేసుకొని తర్వాత మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ బాగా వేసి కలుపుకోవాలండి. ఇది మీరు చూస్తున్నారు కదా, అది కూడా గరం, అది మనం ఫస్ట్ ఏదైతే కలిపి చూపించామో ఆ మసాలా అండి అది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాసెస్ మొత్తం పొయ్యి అనేది ఆపేసుకొని కలుపుకోవాలండి బాగా. ఎందుకంటే పొయ్యి ఆన్లో చేసి పెట్టుకుంటే మసాలా మొత్తం నల్లగా అయిపోద్ది. అది కారం కూడా మంచి ఘాటున్న కారం అండి. చూసారు కదా ఒకసారి కలర్ ఎట్టుందో, గ్రేవీ అనేది చాలా అసలుకి టెంప్టింగ్గా ఉంది కదండి. చాలా కలర్ కానీ ఆ రంగు కానీ అసలు టేస్ట్ మాత్రం ఘాటు కానీ మామూలుగా లేదండి. ఇదిగోండి, ఆ తర్వాత ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఆ చికెన్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ తీసి బాగా కలుపుకోవాలన్నమాట నీట్గా నిదానంగా. అది ఎట పడితే అటు కలిపితే పీసెస్ అనేది విరిగిపోతాయండి. చాలా జాగ్రత్తగా చూసుకొని కలుపుకోవాలి. అది చూడండి, మన 4 కిలోల పచ్చడి ఎంత మంచి కలర్ఫుల్గా ఎంత ట్రెడిషనల్గా ఉంది చూడండి ఒకసారి, మీకు అర్థమైద్ది.
ఈ చికెన్ పికిల్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మామూలుగా ఉండదండి. ఒక్కసారి తింటే కనుక అలవాటు పడిపోతారండి. ఈ chicken pickle తెంపకి చికెన్ కర్రీ కూడా సరిపోదండి, అంత టేస్ట్ ఉంటుందండి అది. ఇంకొక విషయం అండి, ఈ chicken pickle లైట్గా కొంచెం హార్డ్ ఉంటుందండి. ఎందుకంటే ఇది ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి, మరి ఉప్పు నిమ్మకాయలు పడతాయి కాబట్టి కొంచెం హార్డ్ ఉంటుందండి. అదొకటి అర్థం చేసుకోండి. చివరిగా ఈ chicken pickle అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం కలుపుకొని సరిపడేంత చూసుకొని కలుపుకొని టేస్ట్ చేసుకొని చూసుకోవాలండి. అది ఒకసారి ఇక మీరు చూడండి, నిమ్మరసం కూడా పిండి పక్కన పెట్టుకున్నాము, అదే కలుపుతున్నాము. అది రుచికి తగ్గట్టుగా చేసుకుంటే కనుక మా బాగా బాగుంటుందండి టేస్ట్. మరిన్ని ఆఫర్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని టచ్లో ఉండండి. నమస్తే, thank you, bye bye friends.